అలాగే జిల్లా స్కూల్ గేమ్స్ కార్యదర్శి శ్రీ జోసెఫ్ లక్ష్మయ్య గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. సార్, ఈరోజు ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మన జాప్ పతాకాన్ని, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ పతాకాన్ని ఆవిష్కరించవలసిందిగా కోరుచున్నాం. ఆర్డర్. అదేవిధంగా
దగ్గరుండి నడిపిస్తున్నటువంటి డిఎస్డిఓ గారికి, అట్లాగే ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కార్పొరేషన్ చైర్మన్ కి జాఫ్రిన్ గారు.
ముఖ్య అతిథులు మేయర్ రామయ్య సార్ గారు.
Declaration. I hereby declare the Aadudam Andhra tournament for the year 2023 open.
కార్యక్రమము మన జగనన్న ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. ప్రత్యేకంగా ఎవరైనా కానీ యూత్ కోసము, మంచి స్టడీ చేసే వాళ్ళ కోసం ఈ కార్యక్రమంకి ఆలోచించేవాళ్ళు. కానీ మా జగనన్న పల్లె పల్లె, ఊరు ఊరు, సందు సందున ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు హాజరు కావాలని, ఈ స్పోర్ట్స్ ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా మంచితనంగా ఉంటారని ఆయన కూర్చొని ఏ ముఖ్యమంత్రి ఆలోచించకుండా, ఏ ముఖ్యమంత్రి ఎవరైనా కానీ ఇండియాలో కానీ వరల్డ్లో కానీ ఇట్లాంటివి ఆలోచనలు లేని విధంగా ఆలోచిస్తున్న మన జగనన్న ముఖ్యమంత్రికి మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి రాష్ట్రమంతటా ఉత్సాహంగా మనం నిర్వహించుకుంటున్నందుకోసము దీనికి మేము జగనన్న గారికి ఎప్పటికీ మద్దతుగా ఉంటాం. అది కాక ఆరోగ్యపరంగా కానివ్వండి, వైద్యపరంగా కానివ్వండి, ఏ దానికైనా కానీ ప్రతి ఒక్క దానికి కూడా ఆయన ఫ్యామిలీకి పట్టించుకోకుండా, ఆయన ఇంటికి పట్టించుకోకుండా ప్రతి రాష్ట్ర ప్రజల కోసం ఎంత ఇది చేస్తున్నారో మనం ఆలోచించాలా. అందువలన రాబోయే రోజులలో why not CM, why not CM మన ఏపీ కావాలని, why we need CM AP కావాలనేది ఒక ఉదాహరణ. కంపల్సరీ ఈ మెసేజ్ మనం ప్రతి గల్లీ గల్లీ, సందు సందు, ఊరు ఊరు, పల్లె పల్లెలో తెలియాలా జగనన్ననే మళ్ళీ రాబోయే ముఖ్యమంత్రి అని. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మనం అందరి కోసం, అందరికీ మన ఎమ్మెల్యే గారి హఫీజ్ ఖాన్ గారి కోసం, ఆయన కోసం చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
దీని నుండి గ్రామ లెవెల్ నుంచి మండల్ లెవెల్ నుంచి మంచి క్రీడాకారులని బయటికి వెలికి తీసే కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతుందంటే ఇదే ఉదాహరణ. మన ఏపీలో దాదాపుగా 676 సచివాలయాల నుంచి ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. 676 సచివాలయాల నుంచి 472 మైదానాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా అట్టడుగున ఉన్న మన క్రీడాకారులు ఎవరైతే వాళ్ళ టాలెంట్ని నిరూపించుకోలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో పాల్గొని, క్రీడలో పాల్గొని వాళ్ళు మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి స్టేట్ లెవెల్లో కూడా మంచి క్రీడను ప్రదర్శిస్తే వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇచ్చే విధంగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు నిర్వహించారు. ఇంకొకటి, మండల స్థాయిలో 35,000 ప్రైజ్ మనీ, జిల్లా స్థాయిలో 60,000 ప్రైజ్ మనీ, స్టేట్ లెవెల్లో 5 లక్షల ప్రైజ్ మనీని మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ వాళ్ళ క్రీడలను ఇంకా ఎక్కువ పెంపొందిస్తూ క్రీడాకారులను ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్క విద్యార్థులు ఆ సిస్టమ్కి, మొబైల్కి దానికి అలవాటు పడి ఉంటున్నారు. కానీ బయటకు వచ్చి గ్రౌండ్లో ఎవరు కూడా ఆడటం లేదు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని దీన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాను.
మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ ప్రోగ్రాము సక్సెస్ అవుతుంది అన్ని చోటలు. ఇంకొకటి వాట వచ్చేసి ఆడుదాం ఆంధ్ర మీన్స్ స్పోర్ట్స్ ఆఫ్ ఆంధ్ర అని ఉంటుంది.
అమ్మా, ఈ సచివాలయం వాళ్ళు ఎవరు కానీ మీరు రండి, మీరు సార్తో ఒకటి
అది sports is the healthy games.
కిట్లుమ్మా సార్తో
ఎంత స్పోర్ట్స్ చేస్తారు మనుషులకి ఎంత హెల్త్గా ఉంటారు, ఎంత మైండ్లో. మేము ఇప్పుడు ఈ కాలం ఎట్లయిపోయిందంటే అందరూ ఫోన్లలో, టీవీలలో, సిస్టమ్ కాడ కూర్చొని అదే అయిపోతుంది పిల్లలకి. ఆడుదాం ఆంధ్రతో పిల్లలు గ్రౌండ్లో వచ్చి బాగా ఆడి ఫ్రెష్ ఎయిర్ తీసుకుంటారు. పొద్దున కానీ సాయంత్రం కానీ ఇంట్లో నుంచి కొంచెం బయటికి వచ్చి వాళ్ళు స్పోర్ట్స్ ఆడినట్లు అవుతుంది, వాళ్ళకి కొంచెం మైండ్ కూడా షార్ప్ అవుతుందని మన సీఎం గారు పెట్టిన programme. Thank you for this program.
75 ఏళ్ల స్వాతంత్ర చరిత్రలో ఆడుదాం ఆంధ్ర అనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు మన భారతదేశంలో అంటే అది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఇటువంటి కార్యక్రమాన్ని మన మండల స్థాయి నుంచి, అంటే కుగ్రామాల నుంచి, మారుమూల పల్లెల్లో నుంచి కూడా ఈరోజు క్రీడాకారులని తయారు చేయడం కోసం, అది కూడా జాతీయ స్థాయిలో క్రీడాకారులను తయారు చేయడం కోసం మన యువతి యువకుల్ని ఈరోజు మన 1,50,000 మందితో ఈరోజు తయారు చేసి ఈరోజు మన ఫిబ్రవరి 10వ తేదీన రాష్ట్ర స్థాయిలో విశాఖపట్నంలో ప్రోగ్రాం జరుగుతుంది.
అంపైర్స్, బ్యాట్స్మెన్, బౌలర్ రెడీగా ప్లేయర్స్ ఫీల్డింగ్ రెడీ చేయండి. ఇప్పుడు మేయర్ గారు బ్యాటింగ్ చేస్తారు.
క్రీడా స్పోర్ట్స్ మీట్ ఆ రోజున జరిగే దానికి రాష్ట్ర స్థాయిలో సెలెక్ట్ అయిన వాళ్ళని కూడా మన ఇంటర్నేషనల్ ప్లేయర్స్తో, అంటే మన రాష్ట్రం నుంచి ధోని లాంటి వాళ్ళని, సోనియా మిర్జా లాంటి వాళ్ళని తయారు చేయడం కోసం ఈరోజు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు.
హుస్సేన్ భాయ్ బ్యాటింగ్ సార్.
ఏర్పాటు చేసినందుకు ఈ క్రీడాకారులందరూ కూడా ముందుగా అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాం. Thank you.